అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
వింత గ్రామం. రామాపురం గ్రామంలో సూర్యకాంతం ఇల్లంటే తెలియని వారుండరు. పొద్దున కోడి కూయకముందే సూర్యకాంతం గొంతు ఆ వీధంతా వినిపిస్తుంది. ఒసే కోమలి, ఎంతసేపే ఆ నిద్ర? కారు బర్రెలా పడుకున్నావు. లేచి ఆ పెరట్లో ఉన్న పేడ తీయవే, ఆ దరిద్రమంతా వదిలిపోతుంది అంటూ సూర్యకాంతం అరుస్తుంటే పాపం కోమలి నిద్రమత్తులో లేచి పరుగున వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ సోఫాలో పేపర్ చదువుతున్న రామారావుని చూసి, ఏవండి, ఆ పేపర్ ఏమైనా వంట చేసి పెడుతుందా? పొద్దున్నే ఆ పేపర్ ముఖాన వేసుకుని కూర్చున్నారు. కాస్త బయటున్న గేదెకి మేత వేయొచ్చుగా, దానికి కూడా మీలాగే మేత టైంకి అందకపోతే అరుస్తుంది అని ఆయన మీద కూడా ఓ బండ వేసింది. అప్పుడు రామారావు మనసులో,
దీ నోట్లో నాన్ వెజ్ కూర వండ పొద్దున్నే మొదలెట్టేసింది రాక్షసి
అని తిట్టుకుంటూ పైకి మాత్రం,
ఆ వెళ్తున్నాను కాంతం, ఎందుకు అరుస్తావు?
ఇంతలో రాజేష్ ఆవులిస్తూ బయటికొచ్చాడు. ఏరా రాజేష్, పెళ్ళాం రాగానే అమ్మని మర్చిపోయావా? ఆ కాఫీ ఏదో నేనే ఇచ్చుకోవాలా? నీ పెళ్ళాం మహారాణిలా లోపల కూర్చుంటే ఈ ముసల్ది చాకరీ చెయ్యాలా అని సూర్యకాంతం ఏడుపు ముఖం పెట్టి డ్రామా మొదలుపెట్టింది. ఇదంతా రోజూ జరిగేతంతే. అయితే ఆ రోజు రామారావుకి ఒక ఉత్తరం వచ్చింది. అది చదివి ఆయన ముఖం వెలిగిపోయింది.
కాంతం, ఓ కాంతం, మనకి ఓ శుభవార్త. మా దూరపు చుట్టం సుబ్బయ్యున్నాడుగా, వాడు వాళ్ళూర్లో జాతర చేస్తున్నాడంట. మనల్ని రమ్మని ఉత్తరం రాశాడు. ఆ ఊరి పేరు వింత గ్రామం. రేపే బయలుదేరాలి
అన్నాడు రామారావు. సూర్యకాంతం మూతి ముడుచుకొని, ఆ సుబ్బయ్యగాడు ఒక పరమ పిసినారి వెధవ. వాడు పిలిచాడంటే అక్కడ ఏదో తిరకాసుంటుంది. అయినా వింత గ్రామమేంటి, అక్కడ గాడిదలు గాల్లో ఎగురుతాయా అని వెటకారం చేసింది.
పోనీలేమ్మా, ఎప్పుడు ఇంట్లోనేనా? కాస్త బయటికి వెళ్తే నీ మైండు మా మైండు ఫ్రెష్ అవుతాయిగా.
సరేలేరా సన్నాసి, నువ్వెలాగూ ఇంట్లో ఉండి పీకేదేం లేదు, పదండి వెళ్దాం. ఓసై కోమలి, ఆ పట్టు చీరలు నా బంగారు నెక్లెస్ సర్దు, అక్కడ జనం ముందు దర్జాగా ఉండాలి. అలా ఆ కుటుంబం మరుసటి రోజు ఎద్దుల బండి కట్టుకుని వింత గ్రామం చేరుకున్నారు. ఆ ఊరి పొలిమేరలో అడుగుపెట్టగానే ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక ఇంటి ముందు అరవై ఏళ్ల ముసలావిడ పెద్ద రోకలి పట్టుకొని ధాన్యం దంచుతుంటే, పక్కనే కుర్చీలో ఇరవై ఐదేళ్ల అమ్మాయి కాలు మీద కాలు వేసుకుని చేతిలో విసనకర్ర పట్టుకుని విసురుకుంటూ, అత్త, ఇంకా ఎంతసేపే? ఆ మాత్రం దంచడానికి గంటసేపా? మా అమ్మగారు ఊర్లో అయితే పని మనుషులు కూడా ఇంత స్లోగా చెయ్యరు అని గట్టిగా అరుస్తుంది. సూర్యకాంతం కళ్ళు బైర్లు కమ్మాయి.
రామారావు గారు, చూసారా అది? కోడలికి ఎంత పొగరు, అత్త చేత పని చేయిస్తుంది. చీచీ, ఇది కలికాలం కాదు, కర్మకాలం అని గట్టిగా అరిచింది. రామారావు నోరు నొక్కుతూ
సుకాంతం, గట్టిగా అరవకు. ఇది వింత గ్రామం అని చెప్పానుగా, ఇక్కడ ఆచారాలు వేరుగా ఉంటాయి
అని అన్నాడు. ఇంతలో సుబ్బయ్య ఎదురొచ్చాడు.
రండి బావగారు, రండి సూర్యకాంతం గారు. ప్రయాణం ఎలా జరిగింది?
నీ ఎంకం, ప్రయాణం సంగతి పక్కన పెట్టు. ఏంట్రా మీ ఊర్లో ఈ అఘాయిత్యం? అత్తగారు పనిచేయడమేంటి, కోడలు దర్జాగా కూర్చోవడమేంటి? అందుకు సుబ్బయ్య నవ్వుతూ,
అదేనమ్మా మా ఊరి స్పెషాలిటీ. మా ఊరి కట్టుబాటు ప్రకారం అత్తగారు అంటే అనుభవం ఉన్న మనిషి. ఇంటి పనులు ఎట్టా చేయాలో ఆవిడికి బాగా తెలుసు. కోళ్ళంటే కొత్తగా వచ్చిన పిల్ల, ఆ పిల్లకి ఇంకా పనులు రావుగా. అందుకే అత్తగారే పనులన్నీ చేసి కోడలికి నేర్పించాలి. పైగా కోడల్ని మహారాణిలాగా చూసుకుంటేనే ఆ ఇంటికి అదృష్టం. పొరపాటున ఏ అత్తగారైనా కోడలి చేత పని చేయిస్తే ఆ అత్తగారికి గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించి ఊరి బయటున్న ముళ్ళకంపలో పడేస్తాం.
ఈ మాట వినగానే సూర్యకాంతం గుండెలో దడ పుట్టింది. ఆమె ముఖం తెల్లబడిపోయింది. ఏ ఏంటి గుండు కొట్టిస్తారా? గాడిద మీద ఊరేగిస్తారా? ఒరే రామారావు, ఎక్కడికి తెచ్చావురా నన్ను? ఇది ఊరా లేక నరకమా?
తప్పదు కాంతం, మనం ఈ ఊళ్ళో ఉన్న నాలుగు రోజులు ఈ రూల్స్ అన్నీ పాటించాల్సిందే. లేకపోతే ఆ సుబ్బయ్య అన్నంత పని చేస్తాడు. నీ జుట్టు పోతే మళ్ళీ రాదు, చూసుకో. అమ్మా భయపడకు, నీకెలాగో పనులు చేయడం వచ్చుగా. ఏదో నాలుగు రోజులు కోమలికి సర్వీస్ చెయ్యి, పుణ్యం వస్తుంది.
సూర్యకాంతం రాజేష్ని కోపంగా చూస్తూ, నీ పుణ్యం తగలయ్యా, ఆ కోమలికి సర్వీసా? దాని ముఖం చూస్తేనే నాకు మంట, దానికి సేవ చెయ్యాలా? సుబ్బయ్య ఇంటికి వెళ్ళాక అసలు సినిమా మొదలైంది.
అమ్మాయి కోమలి, నువ్వు ప్రయాణం చేసి అలసిపోయావు, ఆ మంచం మీద కూర్చో. సూర్యకాంతం గారు పాపం కోడలి పిల్ల కదా, ఎల్లి వేడివేడిగా స్నానానికి నీళ్లు పెట్టి ఆ తర్వాత మంచి కాఫీ తీసుకురండి.
సూర్యకాంతం పళ్ళు కొరుకుతూ కోమలి వైపు చూసింది. కోమలి భయపడుతూ లేవబోతే రాజేష్ కన్నుగిటి కూర్చోమన్నాడు. సుబ్బయ్య, మా ఊర్లో.
మీ ఊరి సంగతి ఇక్కడొద్దు కాంతం గారు, మా ఊరి రూల్స్ గుర్తున్నాయిగా, గుండు గాడిద.
ఆ మాట వినగానే సూర్యకాంతం, వెళ్తున్నారా బాబు, వెళ్తున్నా. నా గ్రహచారం కాకపోతే ఈ వయసులో ఈ చాకిరేంటి అని గొణుగుతూ వంటగదిలోకి వెళ్ళింది. వంటగదిలో గిన్నెలు టప్పు టప్పుమని విసిరేస్తూ సూర్యకాంతం గట్టిగా తిట్టుకుంటుంది. దీని అత్తగారిల్లు బంగారంగాను, దీనికి కాఫీ కావాలట కాఫీ. విషం కలిపిద్దామంటే ఆ సుబ్బయ్యగాడు చూస్తున్నాడు. ఓరి దేవుడా, ఎంత కష్టమొచ్చింది నాకు.
సూర్యకాంతం కాఫీ తెచ్చి కోమలికి ఇచ్చింది. ఇదిగో కోమలి కాఫీ, తాగు తల్లి తాగు, నీ కడుపు చల్లగుండా. కోమలి కాఫీ తాగి ముఖం చిట్లించింది. అత్తయ్య, ఏంటి కాఫీలో చక్కెర తక్కువైంది, మళ్ళీ కలిపి తీసుకురండి. సూర్యకాంతం కళ్ళు పెద్దవి చేసి, ఏంటే మళ్ళీ తేవాలా, ఇచ్చిన కాఫీ చచ్చినట్టు తాగక అని అనబోయి పక్కనే ఉన్న సుబ్బయ్యని చూసి నాలుక కరుచుకుంది. అయ్యో, కోడలి పిల్ల అడిగాక కాదనగలనా? తెస్తానమ్మా తెస్తాను, చక్కెర డబ్బ మొత్తం పోసి తెస్తాను అని వెటకారంగా నవ్వుతూ మళ్లీ వంటగదిలోకి వెళ్ళింది. మధ్యాహ్నం భోజనాల టైం. సూర్యకాంతం చెమటలు కక్కుతూ వంట చేసింది. అందరూ కూర్చున్నారు. కోమలి దర్జాగా కుర్చీలో కూర్చుంది. సూర్యకాంతం వడ్డించాలి. అత్తయ్య, ఆ కూరలో ఉప్పు తక్కువైంది, సాంబార్లో ముక్కలు లేవు. ఏం వంటలివి? మా రామపురంలో మీరే కదా వంటలు బాగా చేస్తారని పేరు. ఇక్కడికొచ్చాక చేతులు పడిపోయాయా? ఈ డైలాగ్స్ అన్నీ రోజూ సూర్యకాంతం వేసేవే. ఇప్పుడు కోమలి నోటి నుండి వస్తుంటే సూర్యకాంతానికి బీపీ పెరిగిపోతుంది. ఓసై రాక్షసి, ఇంటికి వెళ్ళాక నీ సంగతి చెప్తా, రోకలి బండతో నీ నడుము విరగ్గొడతా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం క్షమించు కోమలి, మళ్ళీ వేడి చేస్తేస్తాను అని గిన్నెలు పట్టుకుని వెళ్ళింది. సాయంత్రం అయ్యింది. సూర్యకాంతం నడుము పట్టుకుని వరండాలో కూర్చుంది. సుబ్బయ్య భార్య అక్కడికొచ్చి, ఏంటి సూర్యకాంతం గారు ఖాళీగా కూర్చున్నారు? కోడలి బట్టలు ఉతకలేదా ఇంకా? ఉతకాలా, ఇప్పుడు చీకటి పడుతుంది కదా వదినగారు. అయ్యో, మా ఊర్లో కోడలి బట్టలు రాత్రే ఉతికారేయాలి, అప్పుడే లక్ష్మీదేవి కరుణిస్తుంది. లేకపోతే మా ఆయనకు చెప్తాను, గుండు సంగతి తెలుసుగా. సూర్యకాంతం ఏడుపు ముఖం పెట్టుకొని, వద్దు వద్దు, ఆ గుండు గొడవద్దు, ఇప్పుడే ఉతుకుతాను అని బావి దగ్గరికి వెళ్ళింది. అక్కడ కోమలి పట్టుచీరలు, రాజేష్ జీన్స్ ప్యాంట్లు అన్నీ ఉన్నాయి. సూర్యకాంతం బండకేసి బాదుతుంటే ఆ శబ్దానికి ఊరంతా వినిపిస్తుంది. నా బతుకు బస్టాండ్ అయింది. ఆ రామారావు గాడికి బుద్ధి లేదు, ఆ కోమలి సిగ్గులేదు, ఈ సుబ్బయ్యగాడు నాశనమైపోను అలా తిట్టుకుంటూ బట్టలుతికింది. రాత్రి పడుకునే టైమొచ్చింది. సూర్యకాంతం అలసిపోయి చాప మీద పడుకోబోతుంటే రాజేష్ వచ్చి,
అమ్మా, కోమలికి కాలు నొప్పులుగా ఉన్నాయంట, కాస్త నూనె రాసి మర్దనా చేయవా?
అని అన్నాడు. సూర్యకాంతం లేచి చీపురు కర్ర కోసం వెతికింది. ఓరే దరిద్రుడా, కన్నతల్లి చేత పెళ్ళాం కాళ్లు పట్టేస్తావా? నీకు నరకం కూడా దొరకదురా.
షూ అమ్మా, గట్టిగా అరవకు, సుబ్బయ్య వస్తున్నాడు.
సుబ్బయ్య గొంతు బయట నుండి వినిపించింది.
బావగారు, రేపు ఉదయం పంచాయతీ ఉంది. ఎవరెవరు రూల్స్ పాటించలేదో వాళ్ళకి గుండు కొట్టించే కార్యక్రమం.
సూర్యకాంతం వెంటనే కోమలి కాళ్ల దగ్గర కూర్చొని, రా తల్లి రా, నీ బంగారు పాదాలు ఇటివ్వు, నా చేత్తో మర్దన చేస్తే నీ నొప్పులన్నీ మాయమైపోతాయి అంటూ నూనె రాయటం మొదలుపెట్టింది. కోమలికి నవ్వాపుకోవడం కష్టంగా ఉంది. మరుసటి రోజు ఉదయం సూర్యకాంతం ఇక తట్టుకోలేకపోయింది. రామారావు దగ్గరికి వెళ్ళి, ఏవండి, నాకీ వింత గ్రామం వద్దు, ఏమీ వద్దు, ఇప్పుడే ఎద్దుల బండి కట్టండి, మనం పారిపోదాం. ఇంకొక్క గంట ఇక్కడుంటే నేను ఆత్మహత్య చేసుకుంటా అని లబోదిబోమంది. అందుకు రామారావు,
సరేలే కాంతం, పాపం కష్టపడుతున్నావుగా, పద వెళ్దాం.
అందరూ బండెక్కి ఊరు దాటారు. ఊరి పొలిమేర దాటగానే సూర్యకాంతం ఊపిరి పీల్చుకుంది. వెంటనే ఆమెలోని రాక్షసి నిద్రలేచింది. ఓసే కోమలి, దిగవే బండి, దిగు అని గట్టిగా అరిచింది. కోమలి భయపడుతూ, ఏంటత్తయ్యా? నిన్న మొన్న నాతో చాకరీ చేయించుకుంటావా? కాఫీలు టిఫిన్లు తింటావా? నా చేత కాళ్లు ఒత్తించుకుంటావా? ఎంత ధైర్యమే నీకు, దిగు కిందకి.
కాంతం ఊరుకో, అది ఆ ఊరి ఆచారం గదా.
ఆచారం తగలయ్యా, నాకనవసరం. రాజేష్, నువ్వు కూడా దిగురా.
నేనెందుకమ్మా?
మీరు ముగ్గురు కలిసి నన్ను బకరం చేశారు కదా, ఇప్పుడు నాకు కోపం నశాళానికంటింది. ఇప్పుడు నేను ఈ బండిలో దర్జాగా కూర్చుంటాను. మీరు ముగ్గురు కలిసి ఈ బండిని లాగండి. రామపురం వచ్చేదాకా మీరే లాగాలి, లేకపోతే ఈ కర్రతో మీ పని పడతా. సూర్యకాంతం చేతిలో ఉన్న పెద్ద కర్ర చూసి రామారావుకి చెమటలు పట్టాయి.
అయ్యో కాంతం, ఎద్దులున్నాయిగా, మేమెందుకు?
ఎద్దులు అలసిపోయాయి. ఇప్పుడా ఎద్దుల ప్లేస్లో ఈ మూడు దున్నపోతులు, అంటే మీరు ముగ్గురు ఉండాలి. ఇది నా ఆచారం, రామాపురం ఆచారం. చెయ్యకపోతే మీ అందరికీ గుండు కొట్టిస్తాను. అత్తయ్య ప్లీజ్. నోరుముయ్యవే వయ్యారి బామ, నిన్నటిదాకా మహారాణిలా ఉన్నావుగా, ఇప్పుడు బండిలాగు. రాజేష్, పట్టుకో ఆ కాడిని. రామారావు గారు, మీరు వెనక నుండి తోయండి. చేసేదేం లేక రామారావు, రాజేష్, కోమలి ముగ్గురు కలిసి ఎద్దుల బండిని లాగుతుంటే సూర్యకాంతం మాత్రం బండిలో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చొని, ఆ గట్టిగా లాగండి, ఆ బండి చక్రం గుంతలో పడింది చూడు రాజేష్. ఒరేయ్ సన్నాసి, సరిగ్గా లాగు. కోమలి, ఇంకాస్త స్పీడ్ పెంచు. వింత గ్రామం సరదా తీరిందా మీకు?
అంటూ వికటాట్టహాసం చేసింది. అలా వింత గ్రామం యాత్ర సూర్యకాంతం ప్రతీకారంతో ముగిసింది. ఎవరు తీసిన గోతిలో వారే పడతారనేది సామెత. కాని సూర్యకాంతం విషయంలో ఎవరు గోతి తీసినా అందులో వాళ్లనే తోసేస్తుందనేది నిజం.
ఆ రోజు ఉదయం కోడికూత కంటే ముందే లేచింది కోమలి. ఇల్లంతా శుభ్రం చేసి తులసి కోట ముందు అందమైన ముగ్గు పెట్టింది. తలస్నానం చేసి దేవుడి గదిలో దీపం పెట్టి వంటగదిలోకి అడుగుపెట్టింది. పాలు కాచి కాఫీ డికాషన్ సిద్ధం చేసింది.
మావయ్య గారికి కాఫీ పలచగా ఇష్టం, రాజేష్ గారికేమో మామూలుగా. అత్తయ్య గారికి నిన్న చెప్పారు కదా కాస్త బలంగా ఉండాలని. సరే, ఈరోజు డికాషన్ కొంచెం ఎక్కువ వేద్దాం. అత్తయ్య గారితో ఉదయాన్నే మాట పడకూడదు.
మూడు కప్పుల్లో కాఫీ సిద్ధం చేసి ముందుగా వరండాలో పేపర్ చదువుతున్న మామగారు రామారావు గారి దగ్గరికి తీసుకెళ్ళింది.
మావయ్య గారు కాఫీ.
రామ్మా రా, పొద్దునే లేచావా? ఎంత చల్లగా ఉందో చూడు ఈరోజు. Thanks అమ్మా.
ఇది నా బాధ్యతే కదా మావయ్య గారు.
ఆహా, చాలా బాగుందమ్మా. నీ చేతి కాఫీ రోజురోజుకి రుచిగా ఉంటుంది. అమ్మా కోమలి, నువ్వు వచ్చినప్పటి నుండి ఈ ఇల్లు ఎంత కళగా ఉందో తెలుసా? పొద్దున్నే ఈ ముగ్గు, దేవుడి గదిలో దీపం, ఈ కాఫీ సువాసన, ఆహా, చాలా ప్రశాంతంగా ఉంటుందమ్మా.
అలా ఏం లేదు మావయ్య గారు, మీరు నన్ను కూతుర్లా చూస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది.
అది కాదమ్మా, బాధ్యత వేరు, శ్రద్ధ వేరు. నువ్వు చాలా శ్రద్ధగా చేస్తున్నావు. ఆ శ్రద్ధే నీ మంచి గుణాన్ని మాకు చూపిస్తుంది. సరే, వెళ్ళి మీ అత్తగారికివ్వు, లేదంటే నాకే కబుర్లు చెప్తున్నావని అంటారు.
అలాగే మావయ్య గారు.
కోమలి మరో కప్పుతో హాల్లో కూర్చుని దేవుడి పుస్తకం చదువుతున్న సూర్యకాంతం దగ్గరకు వెళ్ళింది. ఆమె ముందు కాఫీ కప్పు పెట్టడానికి కొద్దిగా భయపడింది.
అత్తయ్య గారు కాఫీ. ఆ ఇక్కడే పెట్టు.
కోమలి టేబుల్ మీద పెట్టింది. సూర్యకాంతం కప్పు అందుకుని ఒక్క గుక్క తాగింది. ఆమె ముఖంలో ఎలాంటి భావం కనిపించలేదు. కోమలి గుండె దడదడలాడింది.
అత్తయ్య ఎలా ఉంది? నిన్నటి కంటే ఈరోజు బాగానే ఉందిలే. డికాషన్ సరిగానే పెట్టు, చెప్పిన మాట గుర్తు పెట్టుకున్నావు. నిజంగానే అత్తయ్య గారు మీకు నచ్చిందా? నచ్చింది. ఏదైనా ఒకసారి చెప్తే నేర్చుకునే గుణం ఉంది నీకు, అది మంచిదే. ఆ గుణం ఉంటే చాలు, ఎంతటి విద్య అయినా వచ్చేతది, వంటగదైనా మరొకటైనా సరే. అంతా మీదయ అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను. సర్లే, అంతా నాదై కాదు, నీలో నేర్చుకోవాలన్న తపనుంది, అది ముఖ్యం. సరే సరే, టిఫిన్ ఏం చేస్తున్నావు మరి ఈరోజు? ఇడ్లీ వేస్తున్నాను అత్తయ్య. నిన్న మీరే కదా అన్నారు ఈరోజు తేలికగా టిఫిన్ చేద్దాం, కడుపుకి చల్లగా ఉంటుందని. అందుకే రాత్రే పప్పు నానబెట్టాను. ఓహో, నేను నిన్నన్నమాట గుర్తుపెట్టుకున్నావా? అవునత్తయ్య, మీరు చెప్పే ప్రతి మాట నాకు ముఖ్యమే కదా. సర్లే, మరి చట్నీ ఏం చేశావు? ఆ టమాటా చట్నీ లాంటి చేయబాక, పొద్దున్నే కడుపులో మంటగా ఉంటది. లేదత్తయ్య గారు, కొబ్బరి చట్నీ చేశాను. మీ కారం తక్కువగా ఇష్టమని కొద్దిగా పచ్చిమిర్చి తగ్గించి వేయించిన శనగపప్పు ఎక్కువ వేసి చేశాను.
ఓహో, నా కోసం మార్చావా? ఎట్టా తెలుసు నాకు కారం పడదని? అది నిన్న రాజేష్ గారు చెప్పారు, అమ్మకి కారం ఎక్కువేయకు, ఆరోగ్యం జాగ్రత్త అని. ఆ వెదకు అన్నీ గుర్తుంటాయి, తల్లి మీద ప్రేమ ఎక్కువేలే. సరే, మంచి పని చేసావు, త్వరగా తీసుకురా, రాజేష్ ఆఫీస్కి వెళ్ళాలి. రామారావు గారు లోపలికి రండి, కబుర్లాపి టిఫిన్ చేద్దురుగాని రండి.
ఆ వస్తున్నాను కాంతం. ఏంటి కోడలతో కబుర్లు బాగా సాగుతున్నాయి, అప్పుడే నా మీద ఫిర్యాదు కూడా చేశావా?
కబుర్లా నబ్బాందా, పని గురించి మాట్లాడుతున్నాను, మీరు రండి. కామ్లే, రాజేష్ని పిలు.
అందరూ టిఫిన్ చేశారు. రాజేష్ ఆఫీస్కి బయలుదేరాడు. అమ్మా కోమలి, నేను వెళ్ళొస్తాను. నాన్న పొలానికి వెళ్తున్నారా? అవునాయనా, కాసేపాగి వెళ్తాను.
రాజేష్ గారు, బాక్స్ సర్దాను, మధ్యాహ్నం మజ్జిగ తాగడం మర్చిపోకండే.
సరే కోమలి. అమ్మా, ఈరోజు ఇడ్లీ చట్నీ చాలా బాగున్నాయి, అచ్చం నువ్వు చేసినట్టే ఉన్నాయి.
నేను చేయలేదులే, అంతా మీ ఆవిడే చేసింది, పొగడతలన్నీ తనకే.
వెరీ గుడ్ కోమలి. సరే వస్తాను. రాజేష్ ఆఫీస్కి, రామారావు పొలానికి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం అయింది. కోమలి వంటగదిలో కూరగాయలు తరుగుతోంది. సూర్యకాంతం అక్కడికి వచ్చింది.
ఏం చేస్తున్నా కోమలే, మధ్యాహ్నానికి వంట మొదలు పెట్టావా? అవునత్తయ్య, వంకాయ కూర చేద్దామని తరుగుతున్నాను. మీకు ఇష్టమే కదా? నాకిష్టమని ఎవరు చెప్పారు? మావయ్య గారు చెప్పారు మీకు వంకాయ కూర అంటే ఇష్టమని. ఆయనకి వేరే పని లేదు. సరే, వంకాయ కూర ఎట్టా చేస్తావు? ఉల్లిపాయ టమాటా వేసి కలిపేస్తావా? అవునత్తయ్య, మా ఇంట్లో అలాగే చేస్తారు. ఆగు, అట చేస్తే రుచిగా ఉండదు. మా ఇంట్లో వంకాయ కూర కొంచెం పద్ధతిగా చేసుకుంటాం. రాజేష్కి మీ మామయ్య గారికి నేను చేసే కూర అంటే చాలా ఇష్టం. నా చేతి వంకాయ కూర తిన్న వాళ్ళు ఎవ్వరూ మర్చిపోలేరు. అవునా? అయితే మీరే చెప్పండి అత్తయ్య, దయచేసి నాకు నేర్పించండి, నేను చేస్తాను. మీ అంత రుచిగా చేయగలనో లేదో చూద్దాం. రుచి చేతిలో ఉండదు, శ్రద్ధలో ఉంటది. సరే, ముందు ఆ వంకాయలనట్ట ముక్కలుగా కాదు, నాలుగు చీలికలుగా గొయ్. తొడుము తీయబాక కాస్త ఉప్పు నీళ్ళలో వేయి, కాండ్రెక్కకుండా ఉంటాయి. అలాగే అత్తయ్య, కోశాను. ఇప్పుడు కొంచెం నువ్వు పప్పు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ దోరగా వేయించి పొడిగొట్టు. కొడుతున్నాను అత్తయ్య. ఆ పళ్ళు కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, చింతపండు గుజ్జు కలిపి ఆ వంకాయలో గట్టిగా కూర్చు. నూనెలో కొద్దిగా మగ్గనిచ్చి ఆ తర్వాత మసాలా పొడేసి నెమ్మదిగా ఉడికించాలి. అమ్మో, ఇది గుత్తి వంకాయ కూర కదా, దీనికి చాలా సమయం పడుతుంది, చాలా ఓపిక కావాలి. ఓపిక లేకపోతే ఎట్టా, సమయం పట్టినా రుచిగా ఉంటది. మన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా, ఆ మాత్రం ఓపికతో చేసుకోవాలి మరి. ఏదో మొక్కుబడిగా వండేస్తే అది వంట అనిపించుకోదు, మనసు పెట్టి వండాలి, అప్పుడే ఆ రుచి వచ్చింది. వంట చేయడం కూడా ఒక కళే. నిజమే అత్తయ్య, మీరు చెప్తుంటేనే నాకు నోరూరిపోతుంది. అలాగే చేస్తాను, మీరు చెప్పినట్టుగానే చేస్తాను.
కోమలి అత్తగారు చెప్పినట్టే శ్రద్ధగా మసాలా నూరి వంకాయల్లో కూరి నెమ్మదిగా కూర వండటం మొదలుపెట్టింది. సూర్యకాంతం అక్కడే పీట మీద కూర్చొని అన్నీ గమనిస్తూ ఉంది.
ఆ అట్లాగే నెమ్మది కలుపు, మొక్కలు విడిపోకూడదు. గరిటెతో తిప్పబాక.
అలాగే అత్తయ్య, వాసన చాలా బాగా వస్తుంది అత్తయ్య గారు. వాసనే కాదు, రుచి కూడా బాగుంటది. నువ్వు పుట్టింది పేదరికం కావచ్చు కోమలి, కానీ మీ అమ్మ నీకు ఓపిక శ్రద్ధ బాగానే నేర్పించింది. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా చేస్తున్నావు, అది గమనించాను నేను. అవునత్తయ్య, మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, మనం ఎంత పేదవాళ్ళమైనా మన దగ్గర డబ్బు లేకపోయినా శ్రద్ధ ఓపిక ఉంటే చాలు, ఏ పని చేసినా అది దేవుడికి నైవేద్యం పెట్టినంత శ్రద్ధగా చెయ్యాలని. చాలా మంచి మాట చెప్పింది మీ అమ్మ. నిజంగా గొప్ప మాట కోమలి. ఆ గుణం ఉంటే చాలు, నువ్వు ఏ లోటు లేని ఇంటి నుంచి వచ్చినట్టు లెక్క. నాకు డబ్బు కట్నాలు ముఖ్యం కాదు, ఇంటిని చూసుకునే మంచి గుణమే ముఖ్యం. ధన్యవాదాలు అత్తయ్య, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. సరే సర్లే, ఆ సెంటిమెంట్ లాపు.
ఇక సాయంత్రమైంది. కోమలి ఇల్లంతా దీపాలు పెట్టింది. తులసికోటకు నమస్కరించి హారతి పళ్ళెం లోపలికి తెచ్చింది. సూర్యకాంతం వరండాలో కూర్చొని ఉంది. అప్పుడే పక్కింటి శారద అక్కడికొచ్చింది.
ఏ అమ్మా సూర్యకాంతం, ఏం చేస్తున్నావు? ఒక్కదానివే కూర్చున్నావు, టీ గీ తాగేశారా? రా శారదా కూర్చో. ఏం లేదు, కాలక్షేపం. ఇప్పుడే కోమలి టీ ఇచ్చిందిలే, తాగాను. కోడలి పిల్లేది కనిపించడం లేదు, పడుకుందా? ఈ కాలం పిల్లలు కదా, పొద్దున్నే లేచి అలసిపోయి ఉంటుంది. పడుకోవడానికి ఏం రోగం రాలేదు, లోపల దేవుడి గదిలో దీపం పెడుతుంది. అలసిపోవడానికి అదేమైనా నీరసంగా ఉందా? చకచక పనిచేసేత్తంటే.
అప్పుడే కోమలి చేతిలో హారతి పళ్ళెంతో బయటకొచ్చింది.
నమస్కారం అత్తయ్యగారు.
అని శారదకు దండం పెట్టింది.
ఆ బాగుండమ్మా బాగుండు. ఏం మీ అత్తగారు పనులన్నీ బాగా చేపిస్తున్నారా? అలవాట్లేని పనులు కదా. అత్తగారు నాతో ఎందుకు పని చేపిస్తారు? ఇది నా ఇల్లు, నా పనులు నేను చేసుకుంటున్నాను. పైగా అత్తగారు నాకు తెలియనివి నేర్పిస్తున్నారు.
కోమలి శారదకు హారతిచ్చి ప్రసాదం కొద్దిగా చేతిలో పెట్టి లోపలికి వెళ్ళింది.
ఏమే సూర్యకాంతం, అమ్మాయి మాట బాగానే నేర్చింది. అయినా నీకు అదృష్టం ఏమీ లేదు, చూడ్డానికి బాగున్న పేదింటి అమ్మాయి తెచ్చుకున్నావు. అదేంటి అట్ట అడిగావు? పేదింటి అమ్మాయి అయితే ఏంటి కాదా మరి? ఎంత కట్నం ఇచ్చారు? ఒక్క రూపాయి కూడా రాలేదటగా. ఊరంతా ఇదే మాట అనుకుంటున్నారు. నా కూతురికైతే పది లక్షలు పోసి పాతిక తులాల బంగారం పెట్టి చేశారు. నీ కొడుకు రాజేషేమో పట్నంలో ఇంజనీరు, వాడికింత పేద సంబంధం తేవాలా? నీ స్థాయికి తగదు కదా. శారదా, నోరు అదుపులో పెట్టుకో. ఎవరేమనుకుంటే నాకేంటి? నేను డబ్బు చూసి సంబంధం చేసుకోలేదు, నా కొడుకు గుణం చూసి చేసుకున్నాడు. అబ్బో, నువ్వు చెప్పావేంటి? నువ్వు డబ్బుకి ఎంత విలువిస్తావో నాకు తెలీదా? పోయినసారి నా కూతురు ఒంటి మీద నెక్లెస్ చూసి ఎంతసేపు కళ్ళు ఆర్పలేదో నువ్వు. ఇప్పుడు పేదింటి అమ్మాయని బయట చెప్పుకోలేక గుణమని కబుర్లు చెప్తున్నావా? చూడు శారదా, నా కోడల గురించి ఇంకో మాట తప్పుగా మాట్లాడావంటే మర్యాద ఉండదు. అవును, నేను డబ్బుకు విలువెత్తాను, కానీ డబ్బు కంటే మంచి గుణానికి ఎక్కువ విలువెత్తాను. నాకు పది లక్షలు కట్నం ఇచ్చి పొద్దున్న పది గంటలకు లేచి ఇంట్లో పది నిమిషాలు పని చేయకుండా నన్ను అత్తగారు అని లెక్క చేయకుండా ఉండే కోడలు నాకొద్దు.
ఏంటి అంత మాటన్నో? అవును, నా కోడల కోమలి బంగారం. పొద్దున్నే లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఇంట్లో వాళ్ల కోసం ఎంత శ్రద్ధగా పనిచేసిద్దో నాకు తెలుసు. ఓపిక, వినయం, నేర్చుకోవాలన్న తపన ఈ రోజుల్లో ఎంతమందికి ఉంటున్నాయి? డబ్బు ఈ రోజు ఉంటుందో రేపు పోద్ది, కానీ మంచి గుణం ఎప్పటికీ ఉంటది. నాకు అట్లాంటి కోడలే కావాలి. నా అదృష్టం కొద్దీ నాకు దొరికింది. ఓహో, అదా సంగతి. నువ్వు కోడల్ని ఎంతగా వెనకేసుకొస్తున్నావని అనుకోలేదులే. సరేలే, ఏదో అందరూ అనుకుంటుంటే అడిగాను, నాకేం పని, ఉంటాను.
శారద అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. ఇక ఈ సంభాషణ అంతా లోపల నుంచి కోమలి వినింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన అత్తగారు తన గురించి ఇంత గొప్పగా, ఇంత గర్వంగా మాట్లాడడం ఆమె అస్సలు ఊహించలేదు.
అత్తయ్య గారు, ఏంటి అంతా విన్నావా? అవునత్తయ్య, మీరు నా గురించి నా గురించి ఏడబాక, నేను నిజమే చెప్పాను. ఎవరి గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. పక్కింటాళ్ళ మాటలు, ఊరాళ్ళ మాటలు పట్టించుకోకు. నువ్వు పేదింటి అమ్మాయివి కాదు, నువ్వు మా ఇంటికి మహాలక్ష్మి, ఈ సూర్యకాంతానికి కోడలవే. ఆ గౌరవం కాపాడుకుంటే చాలు, సరేనా? తప్పకుండా అత్తయ్య గారు, మీ మాట ఎప్పటికీ మర్చిపోను. సర్లే సర్లే, సెంటిమెంట్లాపు, వెళ్ళి కాస్త అల్లం టీ పెట్టు. ఆ శారద మాటలతో తలనొప్పిగా ఉంది. ఇప్పుడే తెస్తాను అత్తయ్య.
ఇక రాత్రి సమయం ఎనిమిది గంటలైంది. రాజేష్ ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికొచ్చాడు. అమ్మా, నాన్నా, వచ్చాను. అబ్బా, ఈరోజు చాలా అలసటగా ఉంది. రానాయనా, ఈరోజు లేట్ అయింది, పని ఎక్కువైందా? అవును నాన్న, కొంచెం పనుంది. కోమలి ఎక్కడా? ఇంట్లో వాసన అద్భుతంగా వస్తుంది ఈరోజు. ఏ వంట చేసావమ్మా?
నేను కాదులే, మీ ఆవిడే చేసింది. వంటగదిలో ఉంది, ఇల్లు మొఖం కడుక్కొచ్చుకో, భోజనం చేదురుగాని. కోమలే, అందరికి వడ్డించు.
అందరూ భోజనానికి కూర్చున్నారు. కోమలి అందరికీ వేడివేడిగా అన్నం, ముద్దపప్పు, నెయ్యి, చివరగా అత్తగారు నేర్పించిన గుత్తి వంకాయ కూరను వడ్డించింది. అబ్బా, ఏంటిది వంకాయ కూర? అమ్మా, ఈరోజు కూర నువ్వే చేసావా? అద్భుతంగా ఉంది. ఎన్ని రోజులైంది ఈ రుచి చూసి. అచ్చం నువ్వు చేసినట్టుగానే ఉందమ్మా.
అది నేను చేయలేదురా, మీ ఆవిడే చేసింది. ఈరోజు మధ్యాహ్నం నేర్పించాను.
నిజమా కోమలి? వావ్, ఇది అమ్మ స్పెషల్ కదా. ఒక్కసారికి ఇంత బాగా చేయటం ఎలా నేర్చుకున్నావు? ఇది అసలు నేను నమ్మలేకపోతున్నాను.
అత్తయ్య గారి దగ్గరుండి మరీ చెప్పించారు రాజేష్ గారు. రుచంతా అత్తయ్య గారిదే, నేను వండడం మాత్రమే చేశాను. అత్తయ్యగారు లేకపోతే నాకు ఇంత బాగా చేయడం వచ్చేది కాదు.
అదేంటి, పొద్దున టిఫిను, ఇప్పుడు కూర. ఈరోజు కోమలి వంటలు అమోఘం. నిజం చెప్పాలంటే సూర్యకాంతం, నీకంటే మన కోమలి బాగా చేసిందేమో అనిపిస్తుంది. కొంచెం ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయినాయి.
<laughs> ఎందుకు చేయదు, నా శిష్యురాలు కదా. గురువుని మించిన శిష్యురాలు అవుద్దులే, నాకంటే బాగానే చేస్తుంది.
చాలా సంతోషం.
అమ్మో అమ్మా, నువ్వు కోమలి మెచ్చుకోవటం నేను ఇప్పుడు చూస్తున్నాను. ఈరోజేదో అద్భుతం జరుగుతుంది. పొద్దున్న సూర్యుడు పడమర ఉదయించాడా ఏంటి?
ఏదవా ఎగతాళి చేస్తున్నావా? మంచిని మెచ్చుకోవడానికి మొహమాటం ఎందుకు? కోమలి ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం బాగుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంది. అత్తయ్య గారు, నా కోడలు పేదింటమ్మాయి కావచ్చు, కానీ నా ఇంటిని పసిడి గడపలాగా చూసుకుంటుంది. నాకు అజ్జాలు. డబ్బు హోదా ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ ఈ మంచి గుణం, ఈ ప్రేమ, ఈ ఓపిక ఇయ్యేరా శాశ్వతం. ఈ ఇంటికి నువ్వు కోడలుగా రావడం మా అదృష్టమమ్మా.
చూసావా అమ్మా, నీ మంచి గుణమే నీకీ గౌరవాన్ని తెచ్చిపెట్టింది. మేము నిన్ను కోడలిగా కాదు కూతురిగానే చూసుకుంటున్నాం. నాకు తెలుసు కోమలి, మా అమ్మ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుందని. అమ్మ పైకెలా కఠినంగా ఉంటుంది కానీ మనసు మాత్రం చాలా మంచిది.
సరే సరే, కబుర్లాపి ముందు తినండి, అన్నం చల్లారిపోతుంది. కోమలే, నువ్వు కూడా కూర్చో. రేపొద్దున గుళ్ళో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, తొందరగా లేవాలి. అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. తప్పకుండా అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఆ మాటలతో కోమలి మనసు నిండిపోయింది. ఆ ఇంట్లో తన స్థానం డబ్బుతో రాలేదని, కేవలం తన గుణానికి ప్రేమకు మాత్రమే దక్కిందని అర్థం చేసుకుంది. ఆ కుటుంబం అంతా సంతోషంగా భోజనం చేశారు. పేదింటమ్మాయి అయినా తన మంచి గుణంతో ఆ ఇంటికి మహాలక్ష్మి అయింది.